ఒంగోలులోని పోతురాజు కాలువకి భారీగా వరద నీరు వస్తోంది. సంతనూతలపాడు మండలం ఎండ్లూరు డొంక దగ్గర వాగుకి గండిపడి పోతురాజు కాలువలోకి భారీగా వరద నీరు చేరుతోంది. ఇక నీట మునిగింది కరుణా కాలనీ, పాపా కాలనీ కూడా నీట మునిగింది. ఒంగోలులోని పలు కాలనీలో నడుము లోతులో నీళ్లు వస్తాయి. మనం విజువల్స్లో చూస్తున్నాం. ఆ చెట్లు సగభాగం అండ్ ఇక బైకులు అయితే పూర్తిగా మునిగిపోయాయి. అక్కడ జస్ట్ హ్యాండిల్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. ఒంగోలులో మనం ఈ విజువల్స్ చూస్తున్నాం. ఇక్కడ మనుషులైతే ఇక నడుము లోతు దాకా నీళ్లున్నాయి. ఈ వరద నీటితో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. సో ఒంగోలులో వరద, దాని ప్రభావం, దాని ఇబ్బందులు ఎలా ఉన్నాయి మా సీనియర్ కరస్పాండెంట్ ఫైరోజ్ అందిస్తారు. ఫైరోజ్,
తుఫాను ప్రభావంతో ఒంగోలులో కురిసిన భారీ వర్షానికి కరుణా కాలనీ లోతట్టు ప్రాంతం, ఈ ప్రాంతం మొత్తం మునిగిపోయింది. మనం విజువల్స్లో చూడొచ్చు. దాదాపుగా నడుము లోతు నీళ్లలో ఈ కరుణా కాలనీ మునిగిపోయి ఉంది. పలు ఇళ్లలో కూడా నీళ్లు వచ్చినాయి. వాళ్ళ దైనందిన జీవితం కూడా స్తంభించిపోయింది. రాత్రి నుంచి కూడా ఇదే పరిస్థితి. ఇప్పుడు కూడా ఈ నీళ్లు బయటకు పోలేకపోవటం వల్ల వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కరుణా కాలనీలో ఉన్నటువంటి ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. అలాగే ఇళ్లలో వంట వండుకునే పరిస్థితి కూడా లేదు. ఫర్నిచర్ కూడా దాదాపుగా నీట మునిగింది. ఈ పరిస్థితుల్లో ఇక్కడ సహాయక చర్యల కోసం మున్సిపల్ అధికారులు కూడా ఇక్కడ రావడానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఈ నీళ్లు పోతే కానీ వాళ్ళు సహాయక చర్యలు చేపట్టే అవకాశం లేదు. ఇలాంటి పరిస్థితులు దాదాపుగా చిన్న వర్షం పడ్డా కానీ ఈ కరుణా కాలనీ మొత్తం నీట మునిగే పరిస్థితి. దాదాపుగా రాత్రి కురిసినటువంటి భారీ నుంచి అతి భారీ వర్షానికి ఇక్కడ ఈ కరుణా కాలనీ మొత్తం నీట మునిగిపోయింది. ఈ నీళ్లు మొత్తం బయటకు పోవాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు. ఇప్పటికిప్పుడే ఈ నీళ్లు పోయే పరిస్థితి కనిపించట్లేదు. మనం విజువల్స్లో చూడొచ్చు. ఇక్కడ ఈ వాగులాగా మారింది. ఇది వాస్తవానికి ఇది వాగు కాదు, కానీ ఈ లోతట్టు ప్రాంతంగా ఉండటం వల్ల ఈ మొత్తం కూడా నిండిపోయి చెరువులను తలపిస్తుంది. ఇక్కడ నుంచి రాకపోక సాగించాలన్నా కూడా ఇబ్బందిగా మారే పరిస్థితి. చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ ఈ మొత్తం కూడా దాటే పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ సహాయక చర్యలు తీసుకోవడానికి కూడా ఇబ్బందికరంగా మారింది. ఎందుకంటే ఈ నీళ్లు ఇట్నే స్టాగ్నెట్గా ఉండటం వల్ల వీటిని ఎటు గండి కొట్టాలా, ఎటు తీసుకుపోవాలనే పరిస్థితిలో కూడా వీళ్ళు ఆలోచించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపున మున్సిపల్ సిబ్బంది కూడా ఇక్కడికి చేరుకొని పరిస్థితిని అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఇక్కడ గనక ఈ నీళ్లు కనుక వెళ్ళిపోతే వెంటనే వీళ్ళకి సహాయక చర్యలు అందించడానికి కూడా అవకాశం ఉంటుంది. మరోవైపున మనం ఇక్కడ చూద్దాం, కొంతమంది స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఏమండి మీరు చెప్పండి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? ఎప్పుడు కూడా ఈ కరుణా కాలనీలో ఈ పరిస్థితి ఉంటుందా?
ఆ! ఉండిద్దండి.
ఎట్లా అంటే ఎట్లా వస్తాయి నీళ్ళు?
బాగా చిన్న వర్షాలు పడినా నీళ్ళొచ్చేస్తాయి. చాలా ఇబ్బంది. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ మా వస్తువులన్నీ కొట్టుకుపోయినాయి. చాలా ఇబ్బంది పడ్డారు. అందరూ ఒక ఇంట్లో పెట్టేసి రోడ్డు మీదకొచ్చేసాం.
రాత్రి అంటే వంట వండుకునే పరిస్థితి కూడా లేదు, ఎలా చేస్తారు?
ఏం వండుకోలేదు ఇప్పుడు దాకా. వంట లేదు, ఏం లేదు. టిఫిన్‌లు ఏమన్నా ఉంటే తీసుకొని రమ్మని బయటికి పంపించారు. బయట గాని ఏం లేదు.
ఎవరన్నా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వచ్చి మీకు ఏమైనా సహాయ చర్యలు చేపట్టారా?
వచ్చారు, వస్తా అన్నారు. ఇంకా రాలే, వస్తా అన్నారు.
రాత్రి 11 గంటలకి పసిబిడ్డనేసుకొని, రాత్రి 11, 12 గంటలకి పసిబిడ్డనేసుకొని స్కూల్కి, అక్కడ స్కూల్ కాడికి వెళ్ళి నిద్రపోయాం.
ఏమండి, ఎక్కడ స్కూల్ ఏం పెట్టారు అక్కడ?
ఏం పెట్టలేదు. మామూలుగా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆశ్రమం ఉండి వచ్చాము. ఇప్పుడు వచ్చాము.
పునరావాస కేంద్రంలో ఉన్నారు రాత్రి నుంచి ఇప్పుడు దాకా. ఇప్పుడు మళ్ళీ మీ ఇల్లు ఏమైనా బయటకు వచ్చినాయి, మునిగిపోయి బయటకు వచ్చినాయా?
రాలే, అక్కడ ఆ గొంతులోనే నీళ్ళు లేవు. నీళ్ళు నిండిపోయి అసలుకి ఇంట్లో అసలుకి సామాను అవన్నీ తడిసిపోయి ఉంటాయి.
బయటకు రావటానికి కూడా లేవు.
ఏంటంటే ఎప్పుడు ఇట్లా ఉంటుంది అక్కడ?
ఇప్పుడు అంటే వర్షాలు వచ్చినప్పుడు బాగా రద్దీగా ఉన్న టైంలో ఇటాగే నీళ్ళు వాటర్ పోవు బయటికి. ఆడ చూస్తే ఒక పక్క క్లీన్ చేశారు, ఒక పక్క ఆపేశారు. వాటర్ పోవడానికి అటు పక్క ఫ్లోటింగ్ ఆగిపోతుంది, మొత్తం ఇళ్ళ మీద పడుతున్నాయి వచ్చి. కాలువలు నిండిపోయాయి. ఎవరి ఇళ్ళలో అయినా చూడండి నిండా నీళ్ళే.
ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు ఇక్కడ?
బయటికి క్లీనింగ్, డ్రైనేజ్ క్లీనింగ్ లేదు, సెంటర్కి క్లీనింగ్ లేదు. ఫస్ట్ క్లీనింగ్ ఉండాలి కదా. వాటర్ డ్రైనేజ్ ఆగిపోతుండే అటు క్లీన్ చేసుకుంటే ఇంకా వాటర్ యాడ్ ఆగుతాయి. వాటర్ వెళ్తుంటే ఎవరికైనా అసలు నీళ్ళు అనేది ఎక్కడ ఆగవు. అది మన ఒంగోలుకే ఎట్టా తయారై ఉంది.
ప్రధానంగా డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేకపోవడం వల్ల ఈ లోతట్టు ప్రాంతంగా ఉన్నటువంటి ఈ కరుణా కాలనీలో దాదాపుగా భారీ వర్షం కురిస్తే ఇదే పరిస్థితి కనిపిస్తుందని చెప్తున్నారు. మరోవైపు నా మున్సిపల్ సిబ్బంది కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈ పరిస్థితి ఎప్పటి నుంచి కనిపిస్తుందండి? దీనికోసం ఏమన్నా మీరు అధికారులకు సమాచారం ఇచ్చారా?
నాకు తెలుసు సార్.
మీరు మాట్లాడండి.
మాట్లాడు.
అయితే మున్సిపల్ సిబ్బంది అంటే కింది స్థాయి సిబ్బంది ఉన్నారు, వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు. పై అధికారులకు సమాచారం ఇచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ నీళ్లు ఏమండి
ఉంటే మేము తీయటానికి వచ్చాము. ఏడేమన్నా అడ్లు బడ్లు ఉంటే మేము తీయటానికి వచ్చాం. అది తీసాం.
ఏమైనా ఉన్నాయా? అడ్డు కనిపించినాయి ఏమన్నా? ఎక్కడ మళ్ళీ నీళ్ళు పోలేదు కదా?
పోలేదంటే ఇక వాగు తగ్గితే కదా, వాగు తగ్గితే పోతాయి నీళ్ళు బావు.
పోతురాజు కాలువ తగ్గితే కానీ నీళ్ళు పోవు.
ఏమండి
పోతురాజు కాలువ నీళ్ళు తగ్గితే కానీ పోవు. చాలా వరకు క్లియర్ చేశారు కానీ ఎప్పుడు ఉండాలని ఉండిద్ది.
ఎప్పుడు ఇదే పరిస్థితి బళ్ళు.
ఆ పక్క 2-3 కాలనీలు మునిగినాయి, ఆ పక్క అన్ని కాలనీలు మునిగినాయి చాలా వరకు. పోతురాజు కాలువ సైడ్ మొత్తం మునిగింది చాలా వరకు.
వర్షం ఇలాగే కొనసాగితే ఇంకా ఎక్కువ పెరుగుతాయా?
లేదు ఆగిపోయినట్టు చాలా వరకు, తీరం దాటింది కాబట్టి ఆగిపోయినట్టే అనుకుంటున్నాం.
ఇది ఒంగోలు కరుణా కాలనీలో ఉన్నటువంటి పరిస్థితి. దాదాపుగా వర్షం ఆగింది కాబట్టి ఈ నీళ్ళన్నీ బయటకు పోయేదాకా వీళ్ళు వెయిట్ చేయాల్సిన పరిస్థితి. ఎప్పుడు వర్షం కురిసినా కానీ ఇదే పరిస్థితి ఇక్కడ ఉంటుంది. భారీ వర్షం కురిస్తే మాత్రం జనాలు ఇళ్లల్లోంచి బయటికి రాలేని పరిస్థితి ఉంటుందని చెప్తున్నారు. మరోవైపున అధికారులు కూడా ఇక్కడ వెంటనే చేరుకొని ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అంచనా వేసి వెంటనే నీళ్లు ఎటువైపు పోతే బాగుంటుంది, ఎటువైపు గండి కొట్టాలని దానిపైన వాళ్ళు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఇక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజ్ కుమార్తో ఫైరోజ్, TV9 Ongole.
ఒంగోలులో ఇప్పటిదాకా ఏ స్థాయిలో వరద నీళ్ళు వచ్చి చేరాయనేది చూసాం. ఇప్పుడు సేమ్ ఒంగోలు నుంచి సీన్ చూస్తున్నాం. అదొక కార్ల షోరూమ్. అది అన్ని కొత్త వెహికల్స్ ఉన్నాయి. ముందున్న కార్లు ఒకసారి గమనిస్తే అవన్నీ సగానికి పైగా మునిగిపోయి ఉన్నాయి. షోరూమ్ సగం మునిగింది. ఆ బయట ఉన్న కార్లు మనం ఒకసారి చూస్తే మనకు అర్థమవుతుంది ఏ స్థాయిలో వరద నీళ్ళు అక్కడ ఉన్నాయనేది. దాదాపుగా సగానికి పైగా కార్లు అక్కడ మునిగి ఉన్నాయి. ఆ తర్వాత షోరూంలో కూడా చాలా నీళ్ళు వచ్చేసాయి. అక్కడున్న కార్లు కూడా ఆ నీళ్ళల్లోనే ఉన్నాయి. సో మనుషులైతే నడుములోతు నీళ్ళ దాకా మునిగి నడుస్తున్నారు ఆ వరద నీళ్ళల్లో. ఇక బైకులు అయితే పూర్తిగా మునిగిపోయి ఉండడం చూస్తున్నాం. చెట్లు అడ్డదిడ్డంగా పడిపోయాయి. విద్యుత్ సరఫరా ఆగిపోయింది. ఒంగోలు నుండి మనము కార్ల షోరూమ్ నుంచి మనం ఈ విజువల్ చూస్తున్నాం. అక్కడ కొన్ని కార్లు సగానికి పైగా మునిగిపోయాయి. అక్కడికి వచ్చి అక్కడే నిలిచి ఉన్న ఆ వరద నీటిలో.